ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున ధనత్రయోదశి పండుగను జరుపుకోవాలి. ఈ ధనత్రయోదశి రోజున పిసిరంత బంగారం కొన్న, వెండి ఆభరణాలను కొన్న లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరుతాయి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంట్లో ధనలక్ష్మి పూజను చేసుకుంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే అపార కుబేర యోగం సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఈ ధనలక్ష్మి పూజకు ఉంటుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున బంగారం కొనలేని వాళ్ళు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, అలాగే ధనలక్ష్మి ఆశీర్వాదం కోసం ఇంట్లో ధనలక్ష్మి పూజను ఎలా జరుపుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ధనత్రయోదశి రోజున వెండి బంగారం కొనలేని వాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుందని నమ్మకం. ఈ త్రయోదశి రోజున ఇత్తడి వస్తువులను కొంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మన హిందూ ధర్మంలో లక్ష్మీదేవికి చిహ్నంగా చీపురును పరిగణిస్తారు. కాబట్టి ఈ ధన త్రయోదశి రోజున తప్పకుండా కొత్త చీపురును మీ ఇంటికి తెచ్చుకోండి. చీపురుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ధన త్రయోదశి రోజున ఖచ్చితంగా మీ ఇంటికి ధనియాలు తెచ్చుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున మట్టి ప్రమిదలను కొనుగోలు చేయాలి. మట్టి ప్రమిదలను మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. ఈ పవిత్రమైన ధనత్రయోదశి రోజున తులసి మొక్కను పూజిస్తే త్వరలో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందని, ఆకస్మిక ధనలాభం వస్తుందని నమ్మకం. కాబట్టి ధనత్రయోదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే మాత్రం ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకుంటే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనత్రయోదశి రోజున ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ ధనత్రయోదశి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఈ ధనత్రయోదశి రోజున ఉదయం పది గంటల్లోపు ఇంట్లో లక్ష్మీదేవి పూజను నిర్వహించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకుని ఇంట్లో ధనలక్ష్మి పూజను చేసుకోవాలి. ఈ ధనలక్ష్మి పూజ కోసం మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలను కానీ వెండి ప్రమిదను కానీ పెట్టి దాంట్లో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయాలి. ధనత్రయోదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు తామర వత్తులతో దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం శ్రీయే నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించండి. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా బెల్లం, పొంగలి, అలాగే దానిమ్మ పండ్లను నివేదించాలి.
చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం వేసి నమస్కారం చేసుకోండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారపు ఆభరణాలు, వెండి ఆభరణాలు తీసుకొని పాలతో కడిగిన తరువాత నీళ్లతో శుద్ధి చేసి ఇంట్లో ధనలక్ష్మి పూజ చేసేటప్పుడు వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవి పూజలో బంగారపు ఆభరణాలు పెట్టుకుంటే వచ్చే సంవత్సరం ధనత్రయోదశి నాటికి మీ ఐశ్వర్యం రెట్టింపు అవుతుందని నమ్మకం. ఈ విధంగా ధనత్రయోదశి రోజున చాలా సింపుల్ గా ధనలక్ష్మి పూజను చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, డబ్బు కష్టాలే ఉండవు. అలాగే ధనత్రయోదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఈ ధనత్రయోదశి రోజున ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కుంకుమకు దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. అలాగే ధనత్రయోదశి రోజు మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టుకోవాలి, వేరే ఏ దిక్కున పెట్టకూడదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి, లేకపోతే లక్ష్మీదేవి అలుగుతుందంట. అయితే ఈ ధనత్రయోదశి రోజున తెలిసి తెలియక కొన్ని వస్తువులను కొంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం అని పండితులు అంటున్నారు. ఈ ధనత్రయోదశి రోజున ఇనుముతో చేసిన వస్తువులను అస్సలు కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ముఖ్యంగా ఈ రోజున నూనె, నెయ్యి కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం లక్ష్మీదేవి ఆగ్రహించి ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అప్పుల సమస్యలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే ధనత్రయోదశి రోజు ఒక గిన్నె నిండా కల్లు ఉప్పును పోసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి వరిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ ధనత్రయోదశి రోజున మీ ఇంటికి ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఈ ధనత్రయోదశి రోజున కనకధార స్తోత్రం చదివితే లక్ష్మీదేవి సంపూర్ణ ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ధనత్రయోదశి రోజున ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నురాలవుతుంది. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూల మాలను సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లో డబ్బుకు కొలతే ఉండదు. అలాగే వివాహమైన ఆడవాళ్లు జుట్టు విరబూసుకుని తిరగకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ ధనత్రయోదశి రోజున రాత్రి సమయంలో ఒక కర్పూరం కాల్చి ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. ఈ కర్పూరం పొగ మీ ఇంట్లోకి వైద్యం చేసే శక్తిని తెస్తుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.